అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక స్మాల్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఒక ఊళ్ళో షీలా మరి మాలా అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు మెహందీ డిజైన్స్ వేస్తుంటారు. అంటే వాళ్ళ ఇంటి వెనకాల పల్లెటూరు కదా, మెహందీ చెట్లు అన్ని పొలాలు ఉంటాయి. అందులో నుంచి మెహందీ తెచ్చి అందరికీ గోరెంటాకు వేస్తూ ఉంటారు. ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ఏ ఫంక్షన్స్కైనా పిలిచినా వీళ్ళు ఇద్దరు కలిసి వేసుకొని వస్తూ ఉంటారు. షీలా కొంచెం సాఫ్ట్ స్వభావం ఉంటుంది, మాల కొద్దిగా బెరికి ఉంటుంది. ఇంక ఇద్దరు ఒకరోజు ఎందుకో భిన్న అభిప్రాయం వచ్చేస్తుంది. అప్పుడు మాల చెప్తుంది, నీ బిజినెస్ నువ్వు చూసుకో, నా బిజినెస్ నేను చూసుకుంటాను, ఇద్దరు విడివిడిగా చేద్దాము అని. సరేలే అని షీలా ఒప్పుకుంటుంది. ఇంకా షీలా సాఫ్ట్ ఉంటుంది కదా, కొంచెం అందరికీ ఎవరైనా కస్టమర్ వస్తే చాలా బాగా డిజైన్స్ వేసేది, చాలా బాగా వాళ్ళతో మాట్లాడేది చేస్తూ ఉంటుంది. మాల కూడా చాలా బాగా డిజైన్స్ చేస్తుంటుంది, కానీ కసురుకునేది, గట్టిగా మాట్లాడేది అలా చేస్తూ ఉంటుంది. షీలా బిజినెస్ డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. అంటే తనకు ఆర్డర్స్ ఎక్కువ ఎక్కువ వస్తుంటాయి, మాలాకి తగ్గింటుంది. ఆమెకి ఎక్కువ ఆఫర్స్ వస్తున్నాయి, తనకు అసూయ అనేది పుడుతుంది. ఈ అసూయతో తనకి ఏమన్నా దెబ్బతీయాలి అంటే తన బిజినెస్ తగ్గించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒకసారి షీలా వచ్చేసి, నాకు ఈ సిటీ నుంచి కొన్ని ఆర్డర్స్ వచ్చినాయి, నేను పెద్ద ఆర్డర్ ఆర్డర్ ఉంది, అక్కడికి వెళ్ళాలి అని తనతో చెప్పి మెహందీ పౌడర్ తెచ్చి అది వేసి పౌడర్ రెడీ చేసి పెట్టింటుంది. ఇంక అన్ని కోన్లో వేసి పెట్టుకొని పోవాలా అని ఇంకా ఎందుకో లోపలికి పోయింటుంది. ఇదే చూసుకుంటూ ఉంటుంది కదా షీలా. అక్కడ తను ఏం చేసి ఉంటుందంటే, ఇచ్చింగ్ వస్తుంది కదా, నవ్వు పెడుతుంది కదా, ఆ పౌడర్ తెచ్చేసి ఆ మెహందీలో కలిపి వెళ్ళిపోతుంది. ఈమెకు తెలియదు కదా షీలా, అదంతా బాగా కలిపేసి కోన్లో వేసుకుని తను సిటీకి వెళ్ళిపోతుంది. పోయి మెహందీ ఫంక్షన్ అంతా చేస్తుంటారు వాళ్ళు. మెహందీ వేయాలని ఇంకా దాన్ని తీసి ఇట్లా పెట్టింటుంది. ఇంటి నుంచి ఫోన్ వస్తుంది, మీ అమ్మకు కొద్దిగా సీరియస్ ఉంది, మీరు వెంటనే రావాలి అనేసి. ఇంకా అక్కడిదక్కడే వాళ్ళు చెప్పేస్తుంది, సారీ మా మమ్మీకి హెల్త్ బాగాలేదు, నేను వెళ్తున్నాను, మీరు ఎవరితోనన్నా వేయించుకోండి అనేసి గోరింటాకు కోన్స్ అన్నీ అక్కడే వదిలేసి తను వెళ్ళిపోతుంది. ఇంకా ఏం చేయాలప్ప, ఇప్పుడు ఫంక్షన్ నడుస్తుంది, మీ గోరింటాకు వేయకపోతే ఎలాగా, ఇప్పుడు ఎవరు ఉంటారంటే ఒక అందులో ఒక ఆమె చెప్తుంది, అదే ఊళ్ళోనే మాల అని ఒక ఆమె ఉంది, తను కూడా చాలా బాగా డిజైన్స్ వేస్తుంది, ఆమెకు చెప్పండి అని చెప్తుంది. సరేలని వెంటనే ఆమెకు ఫోన్ చేస్తారు, ఇలా ఒక సిటీలో ఒక పెద్ద ఆర్డర్ ఉంది, మీరు రావాలి అని. ఇంకా మాలాకి సంతోషం అవుతుంది, ఆహా ఇప్పుడు షీలాకి అదంతా కలిపినాను కదా, అక్కడ ఏమన్నా తను వచ్చే లోపల నాకు ఇంత పెద్ద ఆర్డర్ వచ్చింది అనుకుని తన సంతోషంతో బడబడ మెహందీ పౌడర్ అంతా చేసుకుని అన్ని కోన్స్ ఉంటాయి కదా, డిజైన్స్ బుక్ తీసుకొని సిటీకి వెళ్ళిపోతుంది. వీళ్ళందరికీ వేయాలని చెప్తారు. సరే అనేసి తను బుక్ తీసిస్తుంది. అందరూ తమకి ఏ డిజైన్స్ కావాలో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. మెహందీ మెహందీ కోన్లు అన్నీ తీస్తుంటే వాళ్ళు ఏం చెప్తారు, ఇక్కడ మేము ఒకరికి చెప్పింటిమి, వాళ్ళు కొంచెం అర్జెంట్ పని అని వాళ్ళకి వేయడానికి కాలేదు, వాళ్ళ కోన్స్ ఇక్కడే ఉన్నాయి, మీకు కావాల్సితే ఈ కోన్ వాడుకోండి అని చెప్తుంది.
ఈమెకి సరేలే, తన కోన్లు ఫ్రీగా వచ్చే కోన్లు వదిలేసి ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత నావి వాడుకుందాంలే, చాలామంది ఉన్నారు కదా, ఎలాగూ నావి తక్కువ పడతాయేమో అనేసి అన్నీ అక్కడ ఉన్న కోన్స్ అన్ని తీసుకొని డిజైన్స్ వేస్తూ వస్తుంది. వేసుకుంటూ వేసుకుంటూ పోయినాక ఎలా అది ఆరుకుంటూ వస్తుందో అలా ఇచ్చింగ్ స్టార్ట్ అవుతుంది, నవ్వ స్టార్ట్ అవుతుంది. అందరూ ఇట్లా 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 చేసుకునేది అవుతుంది. అప్పుడు వాళ్ళు ఇట్లా చూసుకున్నట్లు ర్యాషెస్ వచ్చేసి ఇచ్చింగ్ స్టార్ట్ అయ్యి అంతా మెహందీ దద్దలు దద్దలు అయిపోతాయి. అవి అందరికి అలా అయిపోయి ఇంక అక్కడ వాళ్ళ ఉన్న అందరూ చాలా తిడతారు, ఏమి మీ మాల బాగా వేస్తుందంటే నీకు చెప్తే నీవు ఇట్లా చేస్తావా చూడు ఎట్లయింది, నీ ఇంకొకసారి మెహందీ వేసావంటే చూడు, గోరింటాకు వేసావంటే చూడు అని ఆమెకు తిట్టి పంపేస్తారు. తను ఇంకా ఏడ్చుకుంటా ఇంటికి వచ్చేస్తుంది. వచ్చేసి అంత లోపల షీల వచ్చింటుంది కదా, షీల దగ్గరికి వెళ్తుంది కళ్ళ తుడుచుకొని. ఏం షీల తనదన్నా ఎలా జరిగిందో ఏమో, తను కూడా ఈవెంట్కి వెళ్ళింది కదా, ఫంక్షన్కి వెళ్ళింది కదా అని, ఏం షీలా ఏం బాగా వేసొచ్చావా మెహందీ అంతా క్యూరియాసిటీ, అక్కడ వేసొచ్చాను కదా ఆమె మీద ఎట్లా రిజల్ట్ వచ్చిందో ఏమో అనేసి క్యూరియాసిటీతో అడుగుతుంది. ఏం షీలా వాళ్ళందరికీ గోరింటాకు వేసావా అని. లేదు మాలా, నాకు వేయడానికి కాలేదు, ఎందుకంటే అమ్మకు బాగాలేదని నాకు ఫోన్ వచ్చింది, వెంటనే నేను అంతా అక్కడే వదిలేసి వచ్చేసాను అని చెప్తుంది. అప్పుడు మాలాకి తెలుస్తుంది, ఓహో నాన్న కలిపిన అది ఏముంది కదా నవ్వ పౌడరు, అది నాకే వచ్చింది, అదేమంటారు కదా నేను చేసింది నాకే వచ్చింది కదా అని అప్పుడు ఫీల్ అవుతుంది. నిజం కదా ఫ్రెండ్స్, మేము ఒకరికి చెడు చేయాలనుకుంటే ఆ చెడు మాకే జరుగుతుంది అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.